నెల్లూరులోని ఇందిరా భవనం నందు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి వారి ఆధ్వర్యంలో భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ పటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చేవూరు దేవకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా చేవూరు దేవకుమార్ రెడ్డి కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేటూరు శ్రీనివాసరెడ్డి, బాలసుధాకర్, మోహన్ రెడ్డి, గణేష్, అల్లావుద్దీన్, నజీమా, రిజ్వానా, ఎస్సీ మోహన్, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఘనంగా స్వర్గీయ రాజీవ్ గాంధీ పటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి 34వ వర్ధంతి సందర్భంగా స్థానిక ఇందిరాభవన్లో ఆయనకి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఎన్నో సంస్కరణలు తెచ్చిన విషయాన్ని ఈనాటి యువత గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాజీవ్ గాంధీ గారు ఒక విజన్తో పనిచేశాడు. ఒక ఐదంచెల విధానాన్ని పంచాయతీరాజ్ చట్టంలో తీసుకొచ్చి ప్రజలచే ఎన్నుకోబడాల్సిన అవసరం ఐదంచెల విధానాన్ని చేపట్టింది ఆయన వల్లే. నేరుగా పంచాయతీలకి నిధులు రావడం కేంద్రం నుంచి ఆనాటి ఆయన తీసుకున్న నిర్ణయాలు ఒకటి. ఎంపీటీసీలైనా, జడ్పీటీసీలైనా, జిల్లా పరిషత్లైనా, సర్పంచ్లైనా, కౌన్సిలర్లైనా ఈ ఐదంచెల ఒక విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ యొక్క ఒకటి ఈ జిల్లాకి రాజీవ్ గాంధీకి ఉండే అనుబంధాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇందిరాభవన్కి ప్రారంభోత్సవానికి శ్రీ ప్రధానమంత్రి ఏఐసిసి ప్రెసిడెంటుగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు ఆనాటి దీన్ని ప్రారంభోత్సవంలో పాల్గొనడం నెల్లూరు జిల్లాలో అదొక గుర్తుండిపోయే అంశం. రాజీవ్ గాంధీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో ఈనాటి యువత అంతా కూడా ఈ సాఫ్ట్వేర్ రంగం దూసుకోబోయే భారతదేశంలోనే అమెరికా దేశంతో కూడా పోటీ పడే పరిస్థితి వచ్చిందంటే ఆనాడు ఆయన ప్రధానమంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లే ఈ IT రంగం వృద్ధి చెందేదానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈరోజు సెల్ ఫోన్లున్నా, వీటినన్నింటిని కూడా అనుసంధానం చేసి ప్రజలకి అందుబాటులోకి తెచ్చిన ఘనత రాజీవ్ గాంధీ. ఇంకొక విషయం చెప్పు, 18 సంవత్సరాలకు ఓటు హక్కు కలిగించి మహిళా రిజర్వేషన్ చట్టాన్ని, మత సామరస్యాన్ని ఈ దేశం కోసం ఎన్నో వాళ్ళ తాతగారైన జవహర్లాల్ నెహ్రూ నుంచి తల్లిగారైన ఇందిరాగాంధీ, మూడో తరంలో రాజీవ్ గాంధీ ప్రధాని అయినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎల్టీటీ తీవ్రవాదుల చేతిలో ఆయన శ్రీపెరంబుదూరులో మే 21వ రోజు 21వ తేదీన ఆయన బలి కావడం జరిగింది. ప్రధానమంత్రిగా ఎన్నో సంస్కరణలు తెచ్చి ఒక్క టర్మ్లోనే ప్రజల హృదయాల్లో నిలిచిపోయినటువంటి రాజీవ్ గాంధీ గారు లేని లోటు అది ఎవరు కూడా తీర్చలేరు. ఒక విజన్ ఉండే నాయకుడు. మన హైదరాబాద్ హైటెక్ సిటీ ఎయిర్పోర్ట్లో ఆ ఒక ఫౌండేషన్కి ఆనాటి ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు, ఆనాటి ప్రధానమంత్రిగా ఆయన ఆ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజధాని అయినటువంటి తీవ్రవాదుల చేతిలో.